Sleeve design అయితే చూపిస్తున్నాను అండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇట్లా నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. ఇలా నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నేను ఎల్బో హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకు సన్నగా ఉన్న వాళ్ళు కాబట్టి సంక డౌన్ కోసం వచ్చేసి 2.5 అయితే తీసేసాను అనమాట. సో ఈ విధంగా మనము హ్యాండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇలా టక్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకు సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోండి కింద. ఇప్పుడు చక్కగా పైన సెంటర్ దగ్గర కాంచి కింది సెంటర్ దగ్గర వరకు ఒక చక్కగా అయితే ఇట్లా లైన్ మార్క్ చేసుకోండి. ఇలా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనం డిజైన్ అనేది కుడదామని చెప్పాను కదా. సో చాలా సింపుల్ డిజైన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఒక 2.5 ఇంచులు వెడల్పు తీసుకొని అక్కడ ఒక మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ పీస్ హ్యాండ్స్ అనమాట. సో ఈ విధంగా ఇట్లా కాంబినేషన్ ఇక్కడ మనకు చేతికి అంచు అనేది వచ్చింది. ఈ అంచు అనేది ఇక్కడ దాకా అయితే ఉందన్నమాట. దానికి ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకొని మొత్తం పైకి ఎంత ఉంది నాకు 4.5 ఇంచులు అయితే ఉంది. అక్కడ కానించి ఇట్లా కోన్ షేప్ లో ఈ విధంగా ఇట్లా కోన్ షేప్ లో ఇట్లా మార్కింగ్ అయితే చేశాను అనమాట. పైన 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని కింద నుంచి మా పైకి 4.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఆ గ్యాప్ లో మనం కట్ చేసుకున్నాం కదా, ఆ గ్యాప్ కు మనం కట్ చేసిన దానికి నేను ఈ శారీ అనమాట కాంబినేషన్. ఈ శారీ తోటి ఈ విధంగా మామూలు అయితే పఫ్ అయితే పెట్టి కుట్టాలి. ఇక్కడ ఏంటంటే మనము కుచ్చు పెట్టేసి కుడుతున్నాం అనమాట. లైనింగ్ కూడా జాయింటింగ్ చేశాను, ఎందుకంటే కుచ్చుకోకుండా ఉంటుంది అనమాట లైనింగ్ వేసుకోవటం వల్ల. సో ఈ విధంగా ఇట్లా మనం మామూలుగా బుగ్గల చేతులు ఏ విధంగా కుడతామో అదే విధంగానే ఇట్లా కుచ్చనే పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి ఇట్లా కుచ్చనే పెట్టేసుకోవాలి. ఇక్కడ అయితే లైనింగ్ జరుగుతుంది అనేసి ఒక పైన కుట్టు అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి మనం పైన కుచ్చు ఎట్టు పెట్టుకున్నామో ఇట్లా కింద కూడా ఇదే విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇట్లా కుచ్చనే పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కుట్టి పెట్టుకుందాము. ఇది వచ్చేసి మనము కట్ చేసిన దానికి ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇక్కడ ఈ కోన్ షేప్ లో ఇట్లా పెట్టేసుకుని ఇట్లా కుట్టుకుంటాం అనమాట. ఈ విధంగా కుట్టుకుంటాము. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ కింద మనం మొగ్గలు కూడా పెట్టుకుంటాం అనమాట. చాలా సింపుల్ గా చాలా తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా పఫ్ అయితే కుట్టి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఒరిజినల్ పీస్ కి ఈ లైనింగ్ అనేది మనం కట్ చేసుకునేది ఉంది కదా, ఈ కట్ చేసిన సైడ్ తిరిగి వేసేసుకోవాలన్నమాట. సో ఇట్లా ఒరిజినల్ సైడ్ ఇట్లా లైనింగ్ అనేది పెట్టేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా కోన్ షేప్ లో, ఆ కోన్ షేప్ అంటే వి షేప్ లో కట్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా మనం కుట్ట అనేది వేసేసుకోవాలి. ఇదా కుట్ట అనేది వేసేసుకున్న తర్వాత కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ అనేది పెట్టుకోండి. ఇట్లా సెంటర్ దగ్గర ఒక టక్స్, అక్కడక్కడ ఇలా టాకాలు పెట్టుకున్నామంటే తిరిగి చేసుకోవడానికి ఫ్రీగా తిరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఇట్లా తిరిగి చేసిన తర్వాత పైనుంచి అయితే ఒక కుట్ట అనేది వేసేసేయండి. ఈ విధంగా ఇట్లా కుట్ట అనేది వేసేసుకున్న తర్వాత మనం ముందే కుట్టు పెట్టుకున్నాం కదా బుగ్గ హ్యాండ్ అంటే బుగ్గ డిజైన్, అదనేది మనం ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తం ఒరిజినల్ పీస్కి అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కట్ చేసుకోవాలి. కొంచెం సైడ్లకి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మిగిలినది కుట్టిన తర్వాత అయినా తీసేసుకోవచ్చు. సో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఎక్స్ట్రా పీస్ అలా కట్ చేశాను. ఇప్పుడు సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టేశాను. ఇప్పుడు మనం ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాం కదా పఫ్, దానికంటే ముందు ఇది ఒక సమోసా షేప్లలో ఈ విధంగా షేప్ కోన్లో ఈ విధంగా క్లాత్ అనేది ఒక 3 క్లాత్లు అనేది తీసేసుకోండి. ఇట్లా కోన్ షేప్లో కుట్టుకోవాలన్నమాట. ఇది కూడా అంతే, ఈ విధంగా ఇట్లా కనిపిస్తుంది కదా, ఇట్లా కుట్టు పెట్టేసుకొని ఇట్లా కింద నుంచి మన సెంటర్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా టక్స్ పెట్టుకొని, ఆ సెంటర్ దగ్గర ఈ విధంగా ఇట్లా పెట్టి చూసుకోవాలి. ఒక 3 అయితే సరిపోతాయండి. నేను కొంచెం ఎగస్ట్రా ఇంకొకటి ఎగస్ట్రా పెట్టేసుకున్నాను అనమాట, ఒకవేళ తక్కువ అయితే కుట్టడానికి. సో ఇక్కడ వచ్చేసి నేను 1 by 1 ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసేసాను. ఈ విధంగా జాయింటింగ్ చేసిన తర్వాత మనకి పీసులు అనేవి బయటికి కనిపించకుండా మనకి ఇట్లా కుడితే సైడ్కి రావాలన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మీకు చిన్న టిప్ అని చెప్తా చూడండి. ఈ విధంగా మనం ఫస్ట్ కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి పీసులు అనేవి బయటికి కనిపించకుండా ఇట్లా కప్పేసి అక్కడ నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. కుట్టేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక మనం కోన్ షేప్ లో కుట్టుకున్నాం కాబట్టి ఇటు పైకి రివర్స్ పైకి అంటే ఒక మొగ్గల మాదిరి అయితే కనిపిస్తాయి అనమాట. సో అవి అనేది మీకు చూపిస్తాను. మళ్ళీ బాగా రఫ్ కుట్ట అనేది తొక్కేసేయండి. ఈ విధంగా వేసేసిన తర్వాత మళ్ళీ మనం బుగ్గ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బుగ్గలు అనేవి ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసేసుకుందాము. ఈ విధంగా జాయింటింగ్ చేసుకొని బాగా గట్టి కుట్టు అయితే వేసేసుకోండి. ఒక 2-3 కుట్లు కానీ వేసేసేయండి. మీరు ఇక్కడ లేస్ వేసుకోవాలంటే కూడా లేస్ కూడా వేసుకోవచ్చు, కానీ లేసులు ఇప్పుడు మొరట అయిపోయినాయి కదా, లేస్ ఏం అవసరం లేదులేండి, నార్మల్ అయితే కుట్టేసుకోండి, బాగుంటది. సో ఇంకా కింద వచ్చేసి గోట్ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ మొగ్గలు చూడండి ఎలా వస్తాయంటే ఇట్లా రివర్స్ లో ఇట్లా పైకి ఇట్లా అనేసుకుంటే రివర్స్ లోకి మనకు మొగ్గల మాదిరిగా అయితే వస్తాయి అనమాట. ఇక్కడ నేను పూసలు అయితే కుడుతున్నాను, మీరు పూసలు లేకుండా మామూలుగా కానీ కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి సింపుల్ గా సన్న పూసలు అయితే పెడుతున్నాను. ఒక సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్, అంటే ఒకటి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా ఇట్లా కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఇటు పైకి అనుకుంటే మనకు మొగ్గ షేప్ లో ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. కోన్ షేప్ లో కుట్టుకున్నాం అనుకోండి ఈ మొగ్గల్ని మనకు పైకి రివర్స్ లో పైకి అనేసరికి మనకు మొగ్గ మాదిరిగా వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్ గా ఉంటాయి ఇవి, చూడటానికి బాగా గ్రాండ్ లుక్ వస్తాయి అనమాట. విధంగా కంపల్సరిగా ఇట్లా పూసలు అనేవి కుట్టేసుకోండి. పూసలు లేకపోయినా నార్మల్గా అయినా కుట్టు పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే పూసలు ఉన్నాయి కదా అనేసి పూసలు అయితే కుడుతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా పూసలంతా కుట్టేసిన తర్వాత కింద అయితే గోటు వేసుకోవాలన్నమాట. గోటు అంటే కొంచెం పట్టు క్లాత్ కాబట్టి, ఇది పట్టు బ్లౌజ్ కాబట్టి మనకు పట్టు క్లాత్ కింద అనేది వేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ అనేది డిజైన్ అయితే చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక 1.5 ఇంచెస్ మేని ఇలా క్లాత్ అనేది తీసుకున్నాను అండి. అంచులోదే క్లాత్ అనేది తీసుకున్నాను. శారీ మన ఇందాక శారీ కుట్టుకున్నటువంటి క్లాత్ అనేది ఉందన్నమాట. సో ఆ అంచు అనేది తీసుకొని ఇక్కడ నేను మామూలుగా కొంచెం మందం పాటి అంచు వచ్చేలాగా ఈ విధంగా ఇట్లా పైకి ఫోల్డింగ్ కింద నుంచి కుట్టుకుంటూ పైకి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఈ విధంగా సింపుల్ గా అయితే మనం హ్యాండ్ డిజైన్ అయితే కుట్టుకోవచ్చు. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అనమాట, మోచేతుల దగ్గరికి అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుందండి వేసుకున్న తర్వాత. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చేతి వేసుకుంటే ఇట్లా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.